ఆశా వర్కర్ల ఐక్యత! ఆశా వర్కర్ల ఐక్యత! వేల ఫిక్స్డ్ వేతనం. పారితోషికం మాకద్దు. ఆశాలపై ఏమంటారు?
ఆశాలపై మొండి వైఖరి నశించాలి.
అది కట్ చేయరు జర. ఆశా వర్కర్ల ఐక్యత! ఆశా వర్కర్ల ఐక్యత! ఆశా వర్కర్ల ఐక్యత! ప్రభుత్వం మొండి వైఖరి.
రాజు, రెండు ఫోటోలు కొట్టురా.
గత 19 సంవత్సరాల నుంచి మేము ఆశా వర్కర్గా పనిచేస్తున్నాం సార్. మేము పనిచేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్క సర్వే మా దగ్గరనే ఉంటుంది. కాబట్టి మేము 18,000 ఫిక్స్డ్ వేతనం కావాలని కొట్లాడితే ఎప్పుడు కూడా ప్రతిసారి మమ్మల్ని ఒకరోజు ముందే అరెస్ట్ చేయడం అనేది జరుగుతున్నది. మాకు కరోనా టైంలో కూడా మేము పనిచేస్తే కూడా అప్పుడు కూడా మాకు ఇన్సెంటివ్ ఇస్తా అని అప్పుడు కూడా ఇవ్వలేరు. లెప్రసీ సర్వే చేస్తే కూడా అప్పుడు కూడా మాకు ఏం డబ్బులు ఇంతవరకు రాలేదు. ఇంకొకటి ఏంటంటే గర్భవతులను కూడా ప్రతి నెల నలుగురు కావాలన్నట్టు టార్గెట్ చేస్తున్నారు. అక్కడ కూడా మాకు చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మాకు 18,000 ఫిక్స్డ్ వేతనం కావాలని ఎప్పుడు కొట్లాడినా కూడా ఎప్పుడు మార్గ మధ్యంలోనే మమ్మల్ని ఒక రోజు ముందు అరెస్ట్ చేయడం అనేది జరుగుతున్నది. ఇంకోటి ఏంటిది అని అంటే మాకు ఇన్సూరెన్స్ లేదు, ఈఎస్ఐ లేదు, పిఎఫ్ లేదు. మేము ఏదన్నా దారిలో పోయినా కూడా, డ్యూటీ మీద పోయినా కూడా, మాకు ఏదైనా యాక్సిడెంట్ అయినా ఏదైనా కూడా మాకు ఇన్సూరెన్స్ అనేది లేదు. కాబట్టి మేము ముందుకు మాకు 18,000 వేతనము ఫిక్స్డ్ వేతనం కావాలని కొట్లాడుతున్నాము. ఇన్సూరెన్స్ కావాలి, పిఎఫ్, ఈఎస్ఐ అవన్నీ కావాలని, ఉద్యోగ భద్రత కావాలి, కల్పించాలని మేము కోరుకుంటున్నాం.
హైదరాబాద్ చలో హైదరాబాద్ వెళ్తుండగా మాకు ఇంటికి వచ్చే మూడు తీసుకొచ్చారు పోలీసు వాళ్ళు. కనీసము ఏది కూడా రెడీ కానీ మొహం కూడా కడుక్కొని కూడా తీసుకొచ్చారు. అట్లా జరిగింది. మాకు ఫిక్స్డ్ వేతనం కావాలని కొట్లాడుతున్నాము, కానీ ఫిక్స్డ్ వేతనం ఏది కూడా అమలు అయితలేదు. ఈ పోలీసు వాళ్ళు ఎప్పుడు అడ్డుకునే ఉంటారు మమ్మల్ని. అంతే సార్. ఇక నేను
ఈరోజు ఆశా వర్కర్లు చలో హైదరాబాద్ ప్రోగ్రాం పిలుపునివ్వడంలో భాగంగా పోలీసులు అర్ధరాత్రి అంటే సుమారు 2:30 3 గంటల నుంచే ఇళ్ళకి వచ్చి ఆశా వర్కర్లను నిర్బంధించడం జరిగింది. అయితే గతంలో కేసీఆర్ అవలంబించినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను ఈరోజు రేవంత్ రెడ్డి గారు అవలంబిస్తూ ఉన్నారు. గతంలో వీళ్ళకి టార్గెట్ పనులపై చెప్పి ప్రతి సర్వేను ఎట్టి చాకరీ చేయించుకుంటూ అది చేస్తూ ఉన్నది కేసీఆర్ గవర్నమెంట్. మేము అధికారంలోకి వస్తే వాళ్ళకి ఫిక్స్డ్ వేతనం చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు మాట ఇవ్వడం జరిగింది అధికారంలో రాకముందు. ఇలా ఎవరితోటైతే ఓట్లు వేసుకొని గెలిచిండో వాళ్ళనే అర్ధరాత్రి అని మహిళలను చూడకుండా కూడా ఆశా వర్కర్లను తీసుకొచ్చి నిర్బంధించడం చాలా దారుణం. ఇప్పటికైనా ప్రజా వ్యతిరేక విధానాలను మానుకొని కార్మిక చట్టాలను అమలు చేసి కనీస వేతనం కానీ ఫిక్స్డ్ వేతనం కానీ చెల్లించాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఆశా వర్కర్లకు ముందు వరుసలో ఉండి మేము మద్దతు ఇస్తామని తెలియజేస్తాము.